హాయ్ అండి, welcome to Mishti Madhurimalu teluguaudiostories. నేను మీ లక్ష్మీ చౌదరిని. ఛానల్లో మరికొన్ని కథలు వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 96తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు రోజు అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చేయొచ్చు కదా యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వచ్చిన గెస్ట్ అమ్మాయి లోపలికి రాగానే మెయిన్ లైట్లు వేసి లేకపోయినా సీలింగ్ లైట్స్ వెలుతురులో ఇల్లు చూసి, వావ్, ఇల్లు చాలా బాగుంది, కాకపోతే కొంచెం ఇంటీరియర్ ఓల్డ్ మోడల్లో కనిపిస్తుంది, మనం వచ్చాంగా అన్నీ మార్చేద్దాం అని చూస్తూ, ఇంతకీ నా రూమ్ ఎక్కడో, ఎక్కడికి వెళ్ళాలి నేను అని ఆలోచిస్తూ తల్లికి ఫోన్ చేయబోతుండగా హాల్ మధ్యలో నుంచున్న తనని, మీ రూమ్ చూపిస్తాను రండి అమ్మా అని పిలుస్తుంది పనమ్మాయి. అమ్మా ఏంటి, నేను నీకు అమ్మలా కనిపిస్తున్నానా? అయినా మేడం అని పిలవడం తెలీదా పని వాళ్ళకి అని సీరియస్గా అడుగుతుంది. ఇక్కడ మేమందరినీ పెద్దమ్మ చిన్నమ్మ అనే పిలుస్తామమ్మా, మేడం అని పిలవమని మాకు చెప్పలేదు. అమ్మ అంటే గౌరవంగా పిలిచే పిలిపే, రండి మీ రూమ్ చూపిస్తాను అని అంటుంది ఏమి సంబోధించకుండానే. లగేజీ ఎవరు తీసుకొస్తారు అని కోపంగా అడుగుతుంది. అతను తీసుకొస్తాడు రండి అని అంటుంది ముందుకు వెళ్తూ. అప్పటికే లగేజీ పట్టుకుని లోపలికి వచ్చిన అతను అక్కడే నిలబడి ఉండడం చూసి ఓకే అనుకుంటూ పనమ్మాయి వెనక వెళ్తుంది. కిందనే వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఉంటున్న రూమ్ పక్కనే రూమ్కి తీసుకువెళ్తుంటే, పైన కదా నా రూమ్ అని అడుగుతుంది. మా పెద్దమ్మ గారు ఈ రూమే మీకు చూపించమన్నారు, రాత్రి చెప్పారు అని చెబుతుంది పనమ్మాయి. కింద ఉండాలా, పైన రూములు ఖాళీ లేవా ఏంటి అని విసుక్కుంటూ రూమ్లోకి వెళ్తుంది. టీ కానీ కాఫీ కానీ ఏమైనా తాగుతారా అని అడుగుతుంది పనమ్మాయి బయటికి వచ్చేస్తూ. ఇప్పుడేం అవసరం లేదు, మీరు పోండి అని అనడంతో లగేజీ పెట్టిన అతను చిరాగ్గా చూస్తూ బయటికి వచ్చి కొంచెం ముందుకు రాగానే పనమ్మాయితో, చాలా ఉంది వీడి దగ్గర అని అంటాడు. మనకెందుకులే పద, విన్నదంటే మళ్ళీ ఏదో గోల చేస్తుంది, అమ్మగారు వాళ్ళు చూసుకుంటారు అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది పనమ్మాయి. రూమ్ అంతా ఒకసారి కలిగి చూసి, పై రూమ్ అడగాలి, నా హీరో పైనే ఉంటాడనుకుంటా అని అనుకుంటూ చెప్పులు విసిరినట్టే విడిచి మంచం మీద వాలిపోతుంది. ఇంతకుముందు హర్ష గారి ఇంటికి వెళ్ళకముందు భూమి ఆ రూమ్లోనే ఉండేది. హర్ష గారి ఇంటికి వెళ్ళిన తర్వాత భూమి కోసం పైన ఆజా రూమ్ పక్కనే ఇంకొక రూమ్ భూమి కోసం ఉంచేస్తారు. ఆ పక్కనే అక్షయ కోసం ఉంచిన రూమ్ కూడా ఉంటుంది. నాకెందుకు రూమ్ అని భూమి ఎప్పుడైనా అడిగినా, ఈ ఇంట్లో కూడా నీకంటూ ఒక రూమ్ ఉండాలి అని చెబుతారు వైజయంతి గారు.
భూమి ఇక్కడి నుంచి వెళ్ళడమే. పరుగున తన రూముకి వెళ్ళి మంచి నిద్రలో ఉన్న దక్షని లేపాలి అని అనిపించకపోయినా టైం అయిపోయింది, ఇంక వెళ్ళాలి, పైగా కొత్త చుట్టం కూడా వచ్చింది, తన కోసం అందరూ లేచి బయటికి వస్తే ఎలా వెళ్తారు అనుకొని దక్ష సార్ అని ముందు చేతితో తట్టి లేపుతుంది. ఏమాత్రం కొంచెం కూడా కదలకుండా పడుకున్న దక్షని చూసి ఎలా లేపాలో చెప్పింది గుర్తుకు రాగానే తల కొట్టుకుంటూ నుదురు మీద ముద్దు పెడుతూ గుడ్ మార్నింగ్ అని అంటుంది చిన్నగా. వెంటనే భూమిని తన మీదకి లాక్కొని, తెలిసి కూడా మరి ముందెందుకు చేతితో తట్టి లేపుతున్నావు అని కళ్ళు మూసుకొని అడుగుతాడు దక్ష. లేచి ఉండి కూడా ఇలా నటించొచ్చా అంటుంది చిరుకోపంగా. మరి లేకపోతే నేను చెప్పిన పని చేయకుండా నీకు నచ్చినట్టు చేస్తే ఊరుకుంటానా అని కళ్ళు తెరిచి అప్పుడే అరవిరిసిన ముద్ద మందారంలో ఉన్న భూమి మోము చూసి నుదురు మీద ముద్దు పెడుతూ గుడ్ మార్నింగ్ అంటాడు. లేవండి, 4 దాటిపోయింది, మీరు వెళ్ళాలి కదా, పైగా మీ ఇంటికి కొత్త చుట్టం వచ్చింది, తన కోసం అందరూ లేచే ఉంటారు, ఇప్పుడు ఎలా వెళ్తారు మీరు అని కంగారుగా అడుగుతుంది భూమి. ఓహో, శాల్తీ దిగి ఉంటుంది అనుకొని నీకెలా తెలుసు చుట్టం వచ్చిందని అని అడుగుతాడు కళ్ళు చిన్నవి చేసి. పూలు పెట్టడానికి వెళ్ళాను కదా, అప్పుడే వచ్చిందిలేండి, నన్ను చూడలేదులే, నేను కారు రావడం చూసి పక్కకి వచ్చేసా, కానీ ఒక ప్రైవేట్ క్యాబ్ గుమ్మం వరకు వచ్చేసరికి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూసా అంతే అని అంటుంది. ఒకవేళ తను ఎదురుపడ్డాను అంటే కోప్పడతాడేమో అన్న భయంతో వెంటనే భూమిని మంచం మీదకి తిప్పి భూమి మీద బ్యాలెన్స్ చేసుకొని వాలిపోతూ, అంత ఎక్స్ప్లెనేషన్ నేను అడగలేదే, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో నిన్ను వాళ్ళు చూడడం కరెక్ట్ కాదని ఎదురు పడొద్దు అని చెప్పాను, లేకపోతే నీ ఇంటికి నిన్ను రావద్దని ఎందుకంటాను అని అంటాడు దక్ష. నేనేం మీరు రావద్దన్నారని ఫీల్ అవ్వడం లేదులే, ఎదురు పడకూడదు కదా మీరు చెప్పినట్లు, లేవండి వెళ్ళండి, ఎలా వెళ్తారు అసలు ఇప్పుడు అని అంటుంది. అబ్బా వెళ్ళండి లేవండి ఇది తప్ప రండి ఉండండి అని అనవా అని చిరుకోపంగా అడుగుతాడు. ఎవరైనా చూస్తారు, మీకోసమే కదా చెబుతుంది, మీరెవరి దగ్గర తప్పుకు దొరికినా నాకు నచ్చదు అని అంటుంది దక్ష కళ్ళల్లోకి చూస్తూ. ఎలా వెళ్ళాలో నాకు తెలుసు, నా మార్గాలు నాకున్నాయి, నేను తప్పుకు దొరికితే నచ్చదని నువ్వు అనుకున్నట్లే నలుగురిలో నువ్వు తల వంచుకునే పరిస్థితి రాకూడదని నేను కూడా అనుకుంటున్నాను. అందుకే సెక్యూరిటీకి కూడా కనిపించకుండా నేను నీ రూమ్కి వస్తాను, అలాగే వెళ్తాను, కాబట్టి టెన్షన్ పడకు. అదెలా బాల్కనీలు దూకుతున్నారా అని అనుమానంగా అడుగుతుంది. నీ మొగుడికి దొంగలాగా బాల్కనీలు దూకాల్సిన అవసరం లేదు, దొరలాగానే మెట్లు దిగి ఎక్కి వస్తాడు అని నవ్వుతూ అని, అయినా నా సంగతి నేను చూసుకుంటానులే, అసలు ముసలమ్మలా ఇంత ఉదయాన్నే ఎందుకు లేస్తున్నావు నల్లత్రాచు, హ్యాపీగా పడుకోవచ్చు కదా అని అంటాడు భూమి బొగ్గ మీద ముద్దు పెడుతూ.
అలవాటది, మెలకు వచ్చేస్తుంది ఎంత వద్దనుకున్నా అని అంటుంది. దక్ష చూసే చూపుకి చేస్తున్న పనులకి బిడియంగా వణికిపోతూ. ఈ అలవాటు మానిపిస్తానుగా మన ఇంటికి వచ్చేశాక. ఈ టైంలో నువ్వు నా కౌగిలిలో ప్రశాంతంగా నిద్రపోతావు. నిద్ర పట్టకపోతే వేరే పనులు చేద్దాం. ఇలా ఉదయాన్నే ముసలమ్మలా లేచి గంట కొట్టడం కార్యక్రమాలు ఉండవు అని అంటాడు భూమి పెదాల మీద చిన్న పెక్ ఇచ్చి. ఆ మాటకి సిగ్గుతో తల పక్కకు తిప్పేస్తుంది. ఒకసారి హాస్పిటల్లో చూపించాలి నిన్ను నల్లత్రాచు, నరాల వీక్నెస్ ఏమైనా ఉందేమో, ఈ వణుకుడు జబ్బు ఎక్కువైంది నీకు అని లేచి కూర్చుంటూ అంటాడు. నాకే వీక్నెస్లు లేవు, మీరు చేసే పనులేమైనా మామూలుగా ఉన్నాయా అని లేచి కూర్చొని డ్రెస్ సరిచేసుకుంటుంది. ఏం చేశాను నేను? ఇంకా ఏం చేయలేదు. ఏం చేయకుండానే ఇలా చలి జ్వరం వచ్చిన దానిలా వణికిపోతే నాతో కాపురం ఎలా చేస్తావు అంటాడు అల్లరిగా. చిరుసిగ్గుతో పాటు పెదాల మీద నవ్వు కూడా వస్తుంటే బలవంతంగా ఆపుకొని, ఇంక లేవండి, మీరు వెళ్ళండి అని మంచం దిగుతూ అంటుంది. 4:30 కదా అయ్యింది అక్కడ, ఓ కంగారు పెట్టేస్తున్నావు, నాకు తెలిసి ఎలా వెళ్ళాలి అని. నేను చెప్పింది గుర్తుంది కదా, గిన్నెలు పట్టుకుని పరుగున వచ్చేయక అక్కడికి. కాలేజీకి వెళ్తున్నావా లేదా నైని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? ఇంకా డిసైడ్ అవ్వలేదు, అప్పటికి ఆలోచిస్తాం. సరే బాయ్ అని భూమిని హగ్ చేసుకొని నుదురు మీద ముద్దు పెట్టి డోర్ తీసుకొని కిందకి వెళ్లకుండా పైన హాల్కి అటాచ్ ఉన్న బాల్కనీలోకి వెళ్తుంటే అప్పుడు తట్టుతుంది దక్ష ఎలా వచ్చాడు అనేది. హాల్కి అటాచ్ ఉన్న బాల్కనీ నుంచి కిందకి వెళ్ళడానికి ఐరన్ మెట్లుంటాయి. అసలు గుర్తులేదు వీటి గురించి అంటున్న భూమి నడుముని పట్టి దగ్గరికి లాక్కొని చిన్నగా ప్రెస్ చేసి, మనసుంటే మార్గాలు చాలా ఉంటాయి నల్లత్రాచు, ఇన్నేళ్ల నుంచి ఉంటున్నావు, ఏవి ఎక్కడున్నాయో కూడా నీకు తెలియడం లేదు అంటే నీ మైండ్ ఎంత ఆబ్సెంట్లో ఉందో అర్థం చేసుకో. కొంచెం బుర్రని పనికిమాలిన వాటి మీద కాకుండా అవసరమైన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసేలా చేయి అని బొగ్గ మీద ఒక చిరుముద్దు అద్ది నవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోయి అక్కడి నుంచి దక్ష రూమ్ వైపు వెళ్ళిపోతాడు. దక్ష రూమ్ బాల్కనీకి అనుకొని కింద నుంచి టెర్రస్ పైకి వెళ్ళే వరకు ఐరన్తో చేసిన మెట్లుంటాయి. డైరెక్ట్గా వచ్చినా తనని అడిగేవారు ఉండరు. కానీ ఆ టైంలో హర్ష గారి ఇంటికి సెక్యూరిటీ చూస్తుండగా వచ్చి మళ్ళీ అక్కడే ఉండి తెల్లవారి వెళ్ళడం అంటే కరెక్ట్ కాదనుకొని తన దారిలో తను వస్తాడు దక్ష. అసలు ఆ మెట్లు అక్షయ గోల చేసి పెట్టించింది. దక్ష తన రూమ్ బాల్కనీకి అలా పెట్టించుకోవడంతో ముందు తన రూమ్కి కూడా అలా పెట్టించమని గోల చేస్తుంది. కానీ తన రూమ్ నుంచి అలా పెట్టించే స్పేస్ లేకపోవడం, పైగా వాస్తు ప్రకారం అలా పెట్టకూడదని చెప్పడంతో అయితే అక్కడైనా పెట్టించండి, చుట్టూ తిరిగి వెళ్ళే కన్నా ఇట్నుంచి దిగి బావ రూమ్కి నేను ఈజీగా వెళ్ళిపోవచ్చు అని గోల చేసి అలా హాల్కి ఉన్న బాల్కనీ నుంచి కిందకు వెళ్ళేలా పెట్టించేదాకా ఒప్పుకోలేదు.
అక్షయ ఎప్పుడు దక్ష దగ్గరికి వెళ్ళాలన్నా కిందకి వెళ్ళి చుట్టూ తిరిగి వెళ్ళడం ఎందుకని ఆ మెట్లు దిగి అటునుంచి పరుగు పెట్టుకుంటూ వెళ్ళి దక్ష బాల్కనీకి అటాచ్ ఉన్న మెట్లెక్కి దక్ష రూమ్కి వెళ్ళిపోయేది. తను చనిపోయాక అసలు ఇంక వాటిని వాడేవారు లేరు. అక్షయ తప్ప ఎవరు వాటిని పెద్దగా వాడేవారు కాదు. ఎప్పుడైనా విజయ్ వెళ్ళేవాడు అక్షయ వెనకే. దక్ష తన రూమ్కి వెళ్ళేసరికి పావు తక్కువ 5 అయిపోవడంతో తన రూమ్లో ఉన్న అక్షయ ఫోటో ముందుకు వెళ్ళి బావకి ఎప్పటికైనా ఉపయోగపడతాయని ఆ మెట్లు ఆ రోజు గోల చేసి పెట్టించావా రాక్షసి అని అనుకుంటూ చేతితో తన మొహాన్ని తడుముతూ మిస్యూరా అని ఒక నిమిషం అలాగే చూసి ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళిపోతాడు. ఉదయం 8కి పెద్దవాళ్ళందరూ హాల్లో ఉంటారు. అమ్మాయి వస్తుందన్నారు, వచ్చిందా అని అడుగుతారు మహాలక్ష్మి గారు పెద్ద ఆయనని. తెల్లవారి వచ్చే ఉండాలి, రూమ్ చూపించమని రాత్రి చెప్పినట్టున్నారుగా, మమ్మల్ని కలవలేదు ఇంకా అని అంటుంది అమ్మాయి తల్లి. లేపాల్సింది, అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం అయితేనే అందరూ ఉండేది, తర్వాత కావాలంటే కాసేపు రెస్ట్ తీసుకుంటుంది, పిలవండి అని అంటారు మహాలక్ష్మి గారు. మనవడు వచ్చే టైంకి తను కూడా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో. పెద్దాయన కోడల వైపు చూసేసరికి లేపుతానని వెళ్ళబోతుంటే నిద్రలో తన ఇంట్లో ఉన్నాను అనుకున్న ఆ అమ్మాయి మంచం దిగకుండానే కాఫీ కాఫీ అంటూ గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. రూమ్లో ఉన్న తను అరుస్తుంటే హాల్లో ఉన్న వాళ్ళకి వినిపిస్తుందంటే ఎంత గట్టిగా అరిచిందో పాప. ఆ అమ్మాయి తల్లి ఫాస్ట్గా రూమ్ వైపు పరుగులాంటి నడకతో వెళ్తుంటే మనోహర్ గారు శరత్ గారు నవ్వుకుంటూ వైజయంతి గారి వైపు చూస్తారు. వైజయంతి గారు స్రవంతి గారు కూడా నవ్వుని ఆపుకొని మహాలక్ష్మి గారి వైపు చూస్తారు. ఆవిడ మొహం చిట్లించి వెళుతున్న ఆవిడ వైపే చూస్తారు. అప్పుడే దక్ష్, అద్వైత్ పైనుంచి కిందకి దిగుతూ ఉంటారు. ఓహో, బెడ్ కాఫీ కావాలంట కొత్త క్యాండిడేట్కి, మన నానమ్మకి ఉదయాన్నే బాగానే షాక్ తగిలినట్టుంది అని నవ్వుకుంటూ అద్వైత్ కిందకి దిగుతుంటే ఇంట్లో అలాంటి అరుపులు నచ్చని దక్ష్ అసహనంగా కిందకి దిగుతాడు. మా అక్షయ ఫౌండేషన్ గురించి మామతో మాట్లాడాలి, నేను మామతో మాట్లాడొస్తాను అని అక్కడి నుంచి దక్ష్ వెళ్తుంటే నేను కూడా వస్తున్నా అని దక్ష వెనకే అద్వైత్ కూడా వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి గారికి తెలుసు ఇంట్లో అలాంటి అరుపులు పెద్ద మనవడికి నచ్చవు అని. పెద్ద మనవడు బయటికి వెళ్ళిపోతుంటే ఆపుదాము అనుకున్నా ఆపలేకపోయారు మహాలక్ష్మి గారు.
కారణం అలాంటి అరుపులు ఇంట్లో అస్సలు నచ్చవు దక్షకి. ముఖ్యంగా అసలు బెడ్రూమ్లో నుంచి గట్టిగా అరవడం అనేది నచ్చదు. ఎప్పుడైనా అద్వైత్ వాళ్ళు చిన్నప్పుడు గట్టిగా అరిస్తేనే వాళ్ళని ఒకటి వేసి, ఆ అరుపులేంటి, ఏదైనా కావాలంటే బయటికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఏం కావాలో అడగాలి, ఇక్కడి నుంచి అరిస్తే వాళ్ళు కూడా అక్కడి నుంచి విసిరేయాలా అన్నీ అడిగితే అని కోపంగా అనేవాడు. ఇప్పుడు ఉండమని అంటే గట్టిగానే సమాధానం చెబుతాడు వాళ్ళ ముందు. ఎందుకొచ్చింది అని కదిలించరు ఆవిడ. బయటికి వెళ్ళగానే సైలెంట్ అయిపోయింది మన నాయనమ్మ. నిన్ను ఉండమని కూడా అనలేకపోయింది. అంటే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో బాగా తెలుసు కదా అని నవ్వుతూ అడుగుతాడు అద్వైత్. దక్ష్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ముందుకు నడుస్తుంటే, నిజంగా మామతో మాట్లాడడానికి వస్తున్నావా అన్నయ్య లేకపోతే అని అనగానే, అబద్ధాలాడి రావాల్సిన అవసరం నాకు లేదు, అది నీకు తెలుసు, ఎక్కువ మాట్లాడకుండా పద అని అనడంతో సైలెంట్ అయిపోతాడు అద్వైత్. ఆ అమ్మాయి కాఫీ కాఫీ అని అరవడంతో అందరూ ఏమనుకుంటారో అని, జర్నీ చేసి వచ్చింది కదా, తనకి జర్నీ పడదు, తలనొప్పి వచ్చి ఉంటుంది, అందుకే కాఫీ కోసం గోల్ చేస్తుంది, తన ఇంట్లో ఉన్నాను అనుకుంటుంది అందుకే అని అమ్మాయి నాన్న అంటుంటే it's okay అని, వైజయంతి మాకు బ్రేక్ఫాస్ట్ పెట్టేసేయండి, మేము వెళ్ళాలి, కొంచెం అర్జెంట్ పనుంది అని అంటారు మనోహర్ గారు. రండి అని అందరికీ చెప్పి అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతారు వైజయంతి గారు, స్రవంతి. అమ్మాయి తల్లి రూమ్లోకి వచ్చేసరికి శాండిల్స్ విసిరేసినట్టుగా అక్కడొకటి అక్కడొకటి ఉండడం, మంచానికి అడ్డంగా పడే నిద్రపోవడం, కనీసం డ్రెస్ కూడా మార్చుకోకుండా అలాగే పడుకోవడం చూసి తల కొట్టుకుంటూ, ఇది ఇలా ఉంటే ఆ పెద్దావిడ మొదటి రోజే పొమ్మని అంటుందేమో, బేబీ లే అని తడుతూ లేపుతుంటే, ఏంటి మామ్ కాఫీ తెచ్చావా అని అడుగుతుంది కళ్ళు కూడా తెరవకుండా దొర్లుతూ మొహమంతా చిట్లించి. నువ్వున్నది మన ఇంట్లో కాదు, లేదా నీ ఫ్లాట్లో కాదు, లే ముందు అని అనడంతో, సో what, ఎక్కడుంటే ఏంటి, పడుకోకూడదా, కాఫీ తాగకూడదా అని అంటూ మత్తుగా కళ్ళు తెరుస్తూ, ముందు కాఫీ ఇవ్వు మామ్, తలంతా నొప్పిగా ఉంది అని అడుగుతుంది. బేబీ మనం ఉన్నది వేరే వాళ్ళ ఇంట్లో అని అనగానే, అయితే కాఫీలు ఇవ్వరా గెస్ట్లకి అని చిరాకుగా లేచి కూర్చుంటుంది. కనీసం డ్రెస్ కూడా మార్చుకోలేదు నువ్వు, అయినా ఇక్కడికి వచ్చేటప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దని చెప్పాను కదా అని అంటుంది ఆవిడ కోపంగా. కమాన్ మామ్, నేనెవరి మాట విన్నాను నీకు తెలుసు, నాకు నచ్చినట్టు నేను ఉంటానని కూడా నీకు తెలుసు, ఇప్పుడు ఇక్కడ నేను నటించాల్సిన అవసరం ఏముంది? రేపొద్దునైనా నేను ఉండేది ఇలాగే, అప్పుడైనా తెలియాలి కదా వాళ్ళకి అని అంటుంది. చెప్పింది అర్థం చేసుకో బేబీ, ఇక్కడ అందరూ కొంచెం డ్రెస్సింగ్లో సాంప్రదాయాలు పాటిస్తున్నారు. నువ్వు ఇలా ఉంటే వాళ్ళని మెప్పించలేవు, అర్థం చేసుకో అని అంటుంది. ఎవరిని మెప్పించాలో వాళ్ళని మెప్పిస్తే చాలే మామ్, నువ్వు నాకు క్లాస్ పీకకు ఉదయాన్నే. ఈ పిల్ల మాట వినేలా లేదుగా. ఏదో ఆ రోజు ఫంక్షన్లో బలవంతంగా కట్టించిన చీరతో ఉన్న ఫోటోని చూపించాం, పద్ధతులు పాటిస్తుంది అని చెప్పాం. ఇప్పుడు ఈ పిల్ల ఇలా ప్రవర్తిస్తే ఆవిడ అసలు ఒప్పుకుంటుందా అనుకొని, బేబీ నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీకు నిజంగా అబ్బాయి కావాలి అనుకుంటే ఇక్కడ నువ్వు కొంచెం నిన్ను నువ్వు మార్చుకొని ఉండాలి, కొద్ది రోజులు నటించాలి తప్పదు అంటుంది ఆవిడ. నటించాలా? బుల్షిట్, నా వల్ల కాదు. అయితే ఈరోజే వెళ్ళిపోదాం అని అంటారు ఆవిడ. ఏంటి మామ్ నీ బాధ అని అంటుంది చిరాకుగా. లేకపోతే ఏంటి, చెప్పాను కదా ఫోన్లోనే నీకు, ఇక్కడ కొంచెం పద్ధతులు వేరేగా ఉన్నాయి, పద్ధతి మార్చుకో, డైలీ నువ్వు వేసుకునే డ్రెస్సులు వేసుకోవద్దు, చుడీదార్స్ తీసుకో అని చెప్పాను కూడా కదా. కానీ రావడం రావడమే ఇలా వచ్చావంటే ఏమనుకోవాలి? కొన్ని కావాలి అంటే కొన్ని రోజులు కొన్ని వదిలేసుకోవాలి బేబీ, లేదు అంటే నీ కోరిక తీరదు. ఆ చుడీదార్స్ ముసలమ్మల్లాగా వేసుకోవడం నా వల్ల కాదు మామ్. అయితే ఆ అబ్బాయి మీద ఆశలు కూడా వదిలేసుకో అని కోపంగా ఆవిడ అనగానే, అబ్బా ఏంటి నాన్సెన్స్ నాకు, ఇప్పుడు చుడీదార్స్ వేసుకొని నటించిన రేపు పెళ్ళయ్యాక నేను మళ్ళీ నాకు నచ్చినట్టే ఉంటాను, అప్పుడైనా తెలియాల్సిందే కదా వాళ్ళకి. నటించితే నటించింది అని అంటారు, అవసరమా చెప్పు, నేను మేనేజ్ చేస్తానులే, మరీ ఇలాంటివి కాకుండా వేరేవి వేసుకుంటాను. ఇక ఉదయాన్నే క్లాస్ పీకడం మానేసి ముందు కాఫీ తెప్పించే ఏర్పాట్లు చూడు అని అంటుంది. ఇక్కడెవరికీ ఉదయాన్నే పాసిమొహంతో కాఫీ తాగడాలు అలాంటివి అలవాటు లేవు. ఫ్రెష్ అవ్వకుండా ఒక్కరు కూడా ఏమీ తాగడం లేదు, ఆఖరికి మగపిల్లలు కూడా. కాబట్టి నీకు బెడ్ కాఫీలు రావు. పైగా ఈ అరుపులు మాను, మన ఇంట్లో అరిచినట్టు అరిస్తే ఇప్పటికే వాళ్ళ ముందు తల కొట్టేసినట్టు అయింది నాకు. వాళ్ళందరూ అప్పుడే రెడీ అయిపోయి డైనింగ్ టేబుల్ దగ్గరికి కూడా వెళ్ళబోతున్నారు. త్వరగా ఫ్రెష్ అయి బయటికి రా, నిన్ను పరిచయం చేయాలని ఆ ముసలావిడ ఎదురు చూస్తుంది. ఇప్పటికే నువ్వు కాఫీ కాఫీ అని అరిచేసరికి ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి ఆవిడలో. మేమేమో నీ గురించి ఏవేవో చెప్పాం, నువ్వు మొదట్లోనే నాశనం చేసేలా ఉన్నావు. ఇంట్లో ఆవిడిని ముందు ఆకర్షించుకోగలగాలి, ఆవిడ మనవడి కంటే కూడా. ఒక విషయం చెబుతున్నాను, ఆ అబ్బాయి అంత ఈజీగా నీకు పడిపోతాడని మాత్రం అనుకోకు.
సైట్ చూపించడానికి దగ్గరుండి తీసుకెళ్ళమంటేనే మనుషులు చాలామంది ఉన్నారు, తీసుకువెళ్ళే వాళ్ళు, నాకు కుదరదు అని వాళ్ళ నానమ్మకి మొహం మీదే చెప్పేశాడు. అబ్బాయితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి నువ్వు. ముఖ్యంగా పెద్దావిడతో వినయంగా మాట్లాడాలి. యాటిట్యూడ్ని పక్కన పెట్టేసి ఈ ఇంటికి నీకు కోడలు అవ్వాలన్న కోరిక ఉంటే నేను చెప్పినట్టు నడుచుకోవడానికి ప్రయత్నించు. లేదు అంటే కామ్గా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే. లేకు, లేచి త్వరగా ఫ్రెష్ అయ్యి బయటికి రా. చెప్పింది గుర్తుంది కదా? బయటికి రాగానే ఆ పెద్దావిడి కాళ్ళకి నమస్కారం చేయు. తర్వాత అందరినీ నవ్వుతూ పలకరించు. కాఫీ గురించి నేనేదో చెప్పి మేనేజ్ చేస్తాను. ఇంట్లో ఉండాలి అనుకుంటే అలాంటి అలవాట్లు మానేసుకో ఇంకా కొద్ది రోజులు అని బయటికి వచ్చేస్తుంది ఆవిడ. బుల్షిట్! ఇదేమైనా రెసిడెన్షియల్ స్కూలా లేక సెంట్రల్ జైలా అన్ని రూల్స్ పాటించడానికి? ఈ రూల్స్ అన్నీ నేను మార్చేయాలి అతి త్వరలో. అప్పటి వరకు నటించాలా? ఇప్పుడు కొత్తగా ఈ నటన నేను నేర్చుకోవాలా అని చిరాకు పడుతూ వాష్రూమ్లోకి వెళ్తుంది. హాల్లోనే బుక్స్ పట్టుకొని కూర్చున్న భూమి దక్ష్ ఆ టైంలో రావడం చూసి ఆశ్చర్యంగా చూస్తుంది. కథ కొనసాగుతుంది. ఈ పాప చాలా ఎక్కువ ఊహించేసుకుంటుంది, అన్నీ మార్చేస్తుందంట. మరి ఎంతవరకు మారుస్తుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and listening.